రెండు వేల పద్నాలుగులో నాకు బాగా గుర్తుంది చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన మోసపూరిత హామీలు ఇస్తూ ఉన్నారు ఆయన ఇస్తా ఉన్నాడు మనం కూడా ఇవ్వకపోతే ఎలా మన సంగతి మనం చూసుకుందాం ఫస్ట్ అయితే హామీలు ఇచ్చేద్దాం అని కూడా మన నా శ్రేయోభిలాషలే నా మంచు కోసమే కూడా సలహాలు కూడా ఇచ్చారు కానీ ఆ రోజు నేను చేయాల ఆ రోజు కూడా నేను చెయ్యగలిగినేటివి మాత్రమే చెప్పా చంద్రబాబు నాయుడుతో నేను పోటీ పడలేకపోయా ఈరోజు నేను గర్వపడతా ఉన్నా నాకు అధికారం రెండు వేల పద్నాలుగులో రాలేకపోయినప్పటికీ కూడా చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోకుండా చెయ్యగలిగినవి మాత్రమే చేసి చెప్పి అవి మాత్రమే చెప్పి చేసి చూపించి మళ్ళీ ప్రజల దగ్గరికి ఈరోజు చరిత్రలో ఒక హీరోగా ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తున్నాం తేడా ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య తేడా గమనించండి రాజకీయాలలో ఒక నాయకుడు ప్రజలకు ఏదైనా మాట ఇస్తే ఆ మాట ప్రజలు నమ్ముతారు నమ్మి ఆ ప్రజలు ఆ రాజకీయ నాయకుడు అవన్నీ చేస్తాడు అన్న ఆశతో ఓటేస్తారు ఆ ఓటు వేసినప్పుడు ఆ ప్రజలు ఆ నమ్మకం మన మీద పెట్టినప్పుడు మనం చేయాల్సిందేమిటి వారి నమ్మకంతో ఆడుకోవడమా వారి మనోభావాలతో ఆడుకోవడమా వారి జీవితాలతో ఆడుకోవడమా మనం చేయాల్సిందే వాళ్ళ ఇంట్లో వాళ్ళ బిడ్డగా చెప్పిన ప్రతి మాట అమలు చేస్తూ వాళ్ళను చెయ్యి పట్టుకుని నడిపించగలగడమే లీడర్షిప్ అంటే మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్